సతీష్, <laughs> సతీష్, సతీష్!
ఎవరండి మీరు?
నేను ఎవరా? అసలు నువ్వెవడవరా?
రానా? నేను హిమాచలాన్ని.
నేను అహోబలాన్ని.
అహోబలమా అంటే?
పింజారి కుంజ, అహోబలం ఎవరా? నెలకో పని మనిషిని మారిస్తే ఇదే చావు.
నేను పని మనిషినా?
పని మనిషివి కాకపోతే వంట మనిషి. అసలు పనికి మాలిన వెధవులందరినీ పని మనుషులుగా పెట్టినందుకు కన్న కొడుకని కూడా చూడకుండా ఆ సతీష్ గారిని కాల్చవతల పారేస్తే తండ్రిగా నా ప్రెస్టేజ్ అన్నా మిగులుతుంది.
ఏమిటి సతీష్ మీరు కన్న కొడుకా?
ఏ వేరే ఎవరన్నా కన్నారని చెప్పాడా?
అబ్బే క్షమించండి బావగారు, నేను మీ వియ్యంకుణ్ణి, సతీష్కి పిల్లనిచ్చిన మామని.
పిల్లనిచ్చావా? ఎన్ని గుండెలు రా నీకు! ఏ యాంగిల్లో చూసినా ఏ బ్రాసి వెధవలా ఉన్నావు నువ్వు. నా కొడుకు పిల్లనిస్తావా?
Yes boss.
ఇలాంటి బుక్కా పకీర్ నాకు వియంకుడుగా ఉండడానికి వీల్లేదు. వేసే గన్లో గుండు.
Ready boss.
నువ్వు ఉండవయ్యా. బావగారు తొందరపడకండి, నేను మరీ అంత బుక్క పకిరినేం కాదు, నేను కోటీశ్వరుణ్ణే. నాకు 2 కోట్లున్నాయి.
2 కోట్ల?
ఏం బావగారు ఆశ్చర్యపోయారా?
అరే మంకడ్, సంవత్సరానికి 4 కోట్లు నేనే ఇన్కమ్ ట్యాక్స్ వారికి పారేస్తూ ఉంటాను.
4 కోట్ల?
మరేమనుకుంటున్నావు? ఈవిడేనా నా కోడలు? Hi baby, give me one kiss.
ఈవిడ she my Mrs. ఆవిడ మీ కోడలు మంజు. మంజు నమస్కారం.
నమస్కారం మావయ్య గారు.
నీ పేరు మంజునా? What a beautiful name, nice girl. Come on baby, give me one kiss.
కిస్సా?
Yes. మామగారు కనిపించగానే కోడలు టప్ మని ముద్దు పెట్టడం మాల్దీవుల్లో కోయవాళ్ల ఆచారం, మలేషియాలో మిలియనీర్ల సాంప్రదాయం.
ఆ సంప్రదాయం మనకెందుకులే బావగారు, అంటే భారతీయ సంస్కృతి సంప్రదాయాల ప్రకారం అంత బాగుండదేమో.
Shut up! నాకు ఏ దేశ సాంప్రదాయమైనా ఒక్కటే. దొరికిన అవకాశాన్ని బట్టి నచ్చిన సాంప్రదాయాన్ని ఎన్నుకుంటా. భీమ్.
Yes boss.
వద్దులే బావగారు. అమ్మాయి బావగారు కోపం వచ్చినట్టుంది, ఆయన చెప్పినట్టు చేసే.
<laughs> That's right. <laughs> ఇదే నా ఆశీర్వాదం. నిండు నూరేళ్లు ఇలాగే మనం ఆనందంగా ఉండాలి.
ఇదే ఆశీర్వాదం బావా, మంజునంత గట్టిగా పట్టుకుని ఈడే బావా.
నువ్వు నోరుమై, వాడు అసలే గల్లో గుండె అంటున్నాడు.
ఏంట్రా మీ గూడు పుఠాని? వీడెవడు?
నా బావమరిది.
బాగోలేదు, వెంటనే మార్చేయి.
అది ఎలా కుదురుతుంది? వాడు నా పెళ్ళానికి సొంత తమ్ముడు.
అయితే నీ పెళ్ళాన్నే మార్చేయి.
అన్నయ్య గారిని ఏమో అనుకున్నాను, సీరియస్ గా ఉన్నా జోక్స్ బాగానే వేస్తారు.
అన్నయ్య గారా? ఎఫెక్షన్తో అన్నావా, సేఫ్టీ కోసం అంటున్నావా?
అబ్బే ఆమె నిజంగా నా భార్యే.
నీ భార్య? కొండల మీద తొండలు పట్టే నీ ఫేసుకి మల్లె చెండు లాంటి ఆవిడ భార్య. చూడమ్మా.
అన్నయ్య,
వెంటనే నీ మొగుడు మార్చేయి.
మార్చేయడానికి మా బావ ఏమన్నా బ్లాంకెట్టా?
భీమ్, గుండె.
Yes boss. నువ్వు ఉండవై.
గన్నులో గుండెందుకు మావయ్య?
ఎందుకంటే నాకు నువ్వు తప్ప మా వాడికి పిల్లనిచ్చిన ఈ ఫేస్ ఒక్కటి కూడా నాకు నచ్చలేదు. వరుస పెట్టి అందరినీ కాల్చి పారేస్తే ఇల్లంతా క్లీన్ అయిపోతుందని.
డాడీ, డాడీ,
ఆ my son, ఏమిట్రా ఇది? ఏం జరిగింది? ఈ కట్లేమిటి? ఈ దెబ్బలేమిటి?
కార్ యాక్సిడెంట్ లో కాల్ ఫ్రాక్చర్ అయింది డాడీ.
ఎక్స్పెక్ట్ చేశాను. ఈ ఇంట్లో అడుగు పెట్టగానే, ఈ చుంచు ముఖం చూడగానే ఎక్స్పెక్ట్ చేశాను నీ కాళ్ళకేదో అయి ఉంటుందని. నా సెంటిమెంటే కరెక్ట్ అయింది.
బావగారు, మీరు నన్ను అపార్థం చేసుకున్నారు. నా కాలు గురించి మీకు తెలియదు.
ఏ బోధకాల
ఛీ, కాదు బావగారు, నాది లక్కీ లెగ్గు.
చూస్తా, తేడా వచ్చిందో రెండు కాళ్ళు నరికి పొయ్యిలో పెడతాను. అవును, ఫ్రాన్స్ లో ఫ్లైట్ ఎక్కేటప్పుడు ఇరానీ హోటల్లో టీ తాగినట్టుగా గుర్తు. ఏ ఇంటికి వచ్చింతసేపు అయింది, ఎవరైనా కాఫీ కావాలా టీ కావాలని అడిగే వాళ్లే లేరా? అసలు ఆ వంటవాడేమయ్యాడు? రాజా, రాజా
రాజా లేట్ డాడీ.
లేడా? ఎక్కడికెళ్ళాడు? ఎప్పుడొస్తాడు?
అయినా అంట్ల గురించి మీకెందుకు బావగారు? వాడు ఉంటే ఎంత, లేకపోతే ఎంత? నేనా?
ఏం కూసావురా? ఉంటే ఎంత, పోతే ఎంత? వాడు ఏనుగులాంటి వాడురా, చచ్చినా బతికినా వెయ్యే. ఈ రోజు నుంచి నువ్వే వంట చేయి, అప్పుడు తెలుస్తుంది రాజా విలువేంటో.
నేను వంట చేయాలా? చస్తే చేయను.
భీమ్, వేసే గన్లో గుండు.
Yes boss. Ready boss.
వద్దు బావా, తప్పు. వంటేగా నేను చేస్తా.
మీ అందరితో కూర్చుని ఇలా టిఫిన్ చేస్తానని కల్లో కూడా అనుకోలేదు. జీవితాంతం నేను వండి పెట్టడమే అనుకున్నాను.
మీరు వండి పెట్టడమా?
అంటే మా బావగారి చేతి వంట ఇంత తొందరగా తింటాననుకోలేదు.
ఒరేయ్, మా బావగారి చేతిలో ఇడ్లీ లాక్కొని నువ్వు తింటావేంట్రా? చైనా పంది మొహం నువ్వును.
ఇంకొకసారి వాడిని చైనా పంది అన్నావో నిన్ను నాటు పందిని కాల్చినట్టు కాల్చి పారేస్తాను. వదరా. వీడంటే ఎవరనుకున్నావు? నా చీఫ్ సెక్యూరిటీ ఆఫీసర్. వీడు తిని బతికితేనే నేను బతికి బట్ట కట్టేది.
బాస్, టిఫిన్ చేసే ముందు ఇడ్లీని ప్రాక్టీస్ చేయరా?
Correct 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 correct.
ఇడ్లన్ ప్రాక్టీసా అంటే ఏంటి మావయ్య?
మంజు, ఎంత స్వీట్ గా అడిగావు. ఇడ్లన్ ప్రాక్టీసింగ్ అంటే, ఇడ్లన్ ప్రాక్టీసింగ్ అంటే ఒక మనిషిని 6 అడుగుల దూరంలో నిలబెట్టి ఇక్కడి నుంచి ఇడ్లీతో కొడతా. ఆ మొహానికి ఎన్ని ఇడ్లీలు తగిలితే అన్ని ఇడ్లీలు వీడు తింటాడు.
మొహానికి తగిలిన ఇడ్లీ వీడి తింటావా? ఈ ఆట ఏదో చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంది.
ఆడితే ఇంకా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది. వెళ్ళి నిలబడు.
ఎవరు?
నువ్వే.
నేనా? చస్తే నిలబడ్ను.
Yes boss.
నువ్వు ఉండవయ్యా. లెఫ్టా రైటా?
Straight 6 feet.
Thanks.
నా మొహాన హార్లిక్స్ పోస్తావా? పనివాళ్ళంటే అంత చులకన, అల్లుడంటే మర్యాద లేదు.